Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
జూరాల ప్రాజెక్టు డేంజర్లో పడింది. ఎగువ నుంచి వరద వస్తున్న వేళ జూరాల ప్రాజెక్టులో రెండు గేట్లకు సంబంధించిన రోప్లు తెగిపోయాయి. తొమ్మిదవ, పన్నెండవ నెంబర్ గేట్లకు సంబంధించిన రోప్లు తెగి వేలాడుతున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఒకవైపు గేట్లకు మరమ్మతులు జరుగుతుండగానే ఈ ఘటన చోటు చేసుకోవడం కలకలం రేపింది. అయితే ఇదంతా ప్రచారమేనని, ప్రాజెక్టుకు ఎలాంటి ప్రమాదం లేదని జూరాల ఎస్సీ వివరణ ఇచ్చారు. జూరాల ప్రాజెక్టులో నాలుగు గేట్ల రోపులు తెగిపోయాయి. మొత్తం అరవై ఏడు రేడియల్ గేట్లు ఉండగా ఎనిమిది గేట్ల రోపులు నీటి తాకిడితో తుప్పుపట్టాయి. వీటిలో నాలుగింటిని ఇటీవలే మార్చారు. ఎనిమిది, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై ఏడు గేట్ల రోపులు మార్చవలసి ఉండగా ఈలోపే తెగిపోయినట్లుగా తెలుస్తోంది. కృష్ణానదికి ముందస్తు వరద నేపథ్యంలో ఈ విషయం వెలుగు చూసింది. ప్రస్తుతం పన్నెండవ నెంబర్ గేటు నుంచి నీళ్లు లీక్ అవుతున్నాయట. మరికొన్ని గేట్ల రబ్బర్ సీల్స్ దెబ్బతిన్నాయి. ప్రస్తుతం ఈ ప్రాజెక్టుకు లక్ష క్యూసెక్కుల ప్రవాహం వస్తుంది. పన్నెండు గేట్ల ద్వారా అంతే మొత్తాన్ని దిగువకు విడుదల చేస్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో ఈ ప్రాజెక్టు నుంచి గరిష్టంగా పన్నెండు లక్షల క్యూసెక్కుల వరద దిగువకు వెళ్ళింది. ఈ నేపథ్యంలో ఇప్పటికిప్పుడు బ్యారేజీకి వచ్చిన ప్రమాదమేమీ లేకపోయినా వెంటనే పునరుద్ధరణ పనులు చేపట్టవలసి ఉంది. జూరాల ప్రాజెక్టు స్పిల్వే పిల్లర్స్ దగ్గర రోప్ కింద భాగంలో హుక్కులు ఊడిపోయాయి. గేట్లు మూసివేసిన తర్వాతే మరమ్మతులకు అవకాశం ఉంటుంది. జూరాలకు వరద పెరుగుతుండటంతో ఎప్పుడు ఏం జరుగుతుందోనని ఇరిగేషన్ అధికారులు టెన్షన్ పడుతున్నారు. పైనుంచి వరద నీరు ఉధృతంగా వస్తుండటంతో గేట్లు మూసేసే పరిస్థితులు కనిపించడం లేదు. గేట్లు ఓపెన్ చేసిన సమయంలో మరమ్మతులు చేసేందుకు అవకాశం లేదంటున్నారు.
మరోవైపు గేట్ల రోపులు తెగిపోయాయంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుండటంతో జూరాల ప్రాజెక్టు ఎస్ఈ రహీముద్దీన్ మీడియాకు వివరణ ఇచ్చారు. గేట్ల మరమ్మతు పనులు ఇంకా కొనసాగుతున్నాయని, తొమ్మిదవ పన్నెండవ నెంబర్ గేట్ల రోప్స్ తెగిపోలేదని స్పష్టం చేశారు. ఎక్కువ వరద వచ్చి పనులు నిలిచిపోయినా ప్రాజెక్టుకు వచ్చిన ప్రమాదం ఏమీ లేదని చెప్పారు. రెండు వేల తొమ్మిదిలో పన్నెండు లక్షల క్యూసెక్కుల వరద వచ్చినప్పుడు కూడా యాభై గేట్లను మాత్రమే తెరిచామని గుర్తు చేశారు. ఒకవేళ అన్ని గేట్లను తెరవాల్సి వస్తే క్రేన్ల సాయంతో తెరుస్తామని వివరించారు. మిషన్ భగీరథ పథకం కోసం ఏడాదంతా ప్రాజెక్టులో నీరు నిల్వ చేయాల్సిన పరిస్థితి ఉంటుందని, ఈ కారణంగానే మరమ్మతుల పనులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.